ప్రమాదం జరగడానికి కారణం ముగ్గురు వ్యక్తులు ఒకరు మాజీ మంత్రి సత్య రెడ్డి మాజీ మంత్రి మహేందర్ రెడ్డి లోకల్ ఎమ్మెల్యే ఆదాయ గారు ముగ్గురు వాటికొని ఈ రోడ్డును నాలుగు లైన్లో ఆరు లైన్లో చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తు ఉన్న మా అన్న కూతురు లక్షలు లక్షలు వెట్టు చదివిచ్చింది వాళ్ళ తల్లి లక్షలు వెట్టుగా చదివిపించింది ఈరోజు అవి ముగ్గురు కారణం నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి అంటాడు రోడ్డు తెచ్చిన అంటాడు ఫస్ట్ టర్మ్ లో ఐదేళ్ళు గవర్నమెంట్ ఉండి నీవు రోడ్డు ఏడు తెచ్చినావు నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు ఎందుకు ఆగింది ఎవరన్నా అడిగినా చివరి ప్రజలు ఎవరైనా అడిగినా అడగలేరు మాజీ మంత్రితా రెడ్డి మా ఆడబిడ్డనే మా తాండ్రు ఆడబిడ్డనే కానీ పట్టించుకోలేడు నీ పట్టించుకుంటే ఈ రోజు ఇంత మంది పానాలు కాకుండా రోగి చెప్పదా ఇప్పుడన్నా తాండ్రుపామంది ఉంటుంది ఆమె మహేందర్ రెడ్డి నీవు ముగ్గురే కారణం మేడం చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం ఎన్ని ట్రాఫిక్ ఎంతో ట్రాఫిక్ పోతా మేడం రోడ్ ఏడ పెద్దావు మేడం ఎన్ని మేడం చెల్లె ప్రజల గుండెల్లో ఉంటే కాదు మేడం పని పని చూపి మేడం ఇప్పటికైనా కళ్ళు మేడం పోయినా పదిహేడు మంది అకోటంతో వెళ్తున్నాయి మేడం మీడియా కసి లేదు ఇప్పటికైనా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆగిపోయిన రోడ్డును తొందరగా సాటి చేస్తే మంది భవిష్యత్తులో ప్రాణాలు దక్కుతాయి